హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా గార్లిక్ చికెన్ ఫ్రై అయితే చేసి చూపిపోతున్నానండి. ఒక్కసారి నా స్టైల్లో ఇలా గార్లిక్ చికెన్ ఫ్రై రుచి చూడండి, మళ్ళీ ఇంకోసారి అయితే బయట తెచ్చుకోరండి, అంత టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. చాలా సింపుల్ మెథడ్ కూడా అండి. బిగినర్స్ ఎవరైనా ఈ రెసిపీ చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్టీ టేస్టీగా వస్తుంది. నేనైతే హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకొని కొంచెం పసుపు కొంచెం నిమ్మకాయ వేసుకొని అయితే వాష్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నానండి. ఖచ్చితంగా అయితే ఉప్పు నీళ్ళలో నానబెట్టుకోండి చికెన్ అనేది, అప్పుడు చాలా టెండర్గా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది ఫ్రై అయిన తర్వాత కూడా. సో చికెన్లో అసలు వాటర్ ఉండకూడదండి రెసిపీ చేసేటప్పుడు. ఒక బౌల్లో వేసుకున్నాను చికెన్ అనేది, వేసేసుకొని దాంట్లో ఒక గుప్పడైతే కరేపాకు అలా కట్ చేసుకొని వేసుకోండి. అలా కట్ చేసుకొని వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇప్పుడు దాంట్లో హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను అండ్ 1.5 స్పూన్ ఏమో నేను ఇక్కడ కల్లుప్పు వేసుకున్నానండి. కొంచెం నేను ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్నాను కాబట్టి ఇక్కడ సాల్ట్ అనేది నేను కొంచెం తగ్గించుకున్నాను. ఇప్పుడు దాంట్లోనే మీ టేస్ట్కి తగ్గట్టు అయితే ఇంక ఇక్కడ కారాలు ఉప్పులు వేసుకోవాలండి. అదొక్కటి గమనించుకోండి చికెన్ రెసిపీలో. ఎప్పుడైనా చికెన్ రెసిపీలో కొంచెం ఉప్పు కారం ఉంటేనే బాగుంటుంది. నేనైతే ఒక 2 స్పూన్స్ అయితే కారం వేసుకున్నానండి. ఇంకా ఎక్స్ట్రా తర్వాత వేయను, ఇంక ఇప్పుడే వేసేసాను మొత్తం కారం అనేది. ఇప్పుడైతే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా అప్పుడే దంచుకొని వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. 1 స్పూన్ సరిపోతుందండి. ఇప్పుడు ఒక చెక్క అయితే నిమ్మకాయ పిండేసుకున్నాను. హాఫ్ కిలో చికెన్కి ఒక చెక్క నిమ్మకాయ సరిపోతుందండి. పిండేసుకొని ఇప్పుడు వేసిన పదార్థాలన్నీ అయితే మంచిగా అయితే బాగా ముక్కకు పట్టించేటట్టు అయితే కలుపుకోవాలండి. చాలా అంటే చాలా యమ్మీగా వచ్చిందండి గార్లిక్ చికెన్ ఫ్రై అనేది. ఒక్కసారి ఖచ్చితంగా నేను చూపించిన ప్రాసెస్లో ట్రై చేయండి. ఇలా అయితే మొత్తం ముక్కలకైతే అలా మసాజ్ చేసేసాను. మీకు కావాలనుకుంటే అక్కడ 1 స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. ఇలా అయితే కలిపేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అన్నా లేకపోతే 10 మినిట్స్ అన్నా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని మందంగా ఉండే కళాయి పెట్టుకోండి, ఎందుకంటే చికెన్ అనేది బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి కాబట్టి. ఇప్పుడు బాండీ హీట్ అయిన తర్వాత దాంట్లో నేను 4 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. చికెన్ ఫ్రై అన్నాను కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అండ్ చికెన్ కూడా మంచిగా ఫ్రై అవుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో 1 స్పూన్ ఏమో ఇక్కడ నేను షాజీరా వేసుకున్నానండి, 1 ఇంచ్ దాల్చిన చెక్క వేసుకున్నాను, 4 లవంగాలు అండ్ 5 ఇలాచీ వేసుకున్నానండి. ఖచ్చితంగా అయితే ఇలాచీ ఎవరు స్కిప్ చేయొద్దు. ఇక్కడ యాలకులు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది చికెన్ ఫ్రైకి. హాఫ్ కిలో చికెన్కి 5 అయితే ఖచ్చితంగా సరిపోతాయండి యాలకులు, ఎవరు తగ్గించకండి, మంచి ఫ్లేవర్ వచ్చిద్ది. ఇప్పుడైతే వేసిన దినుసులన్నీ సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకున్నానండి. ఇప్పుడు దినుసులు ఫ్రై అయిన తర్వాత 2 పెద్ద ఉల్లిపాయలు అనేవి పైన పొట్టు తీసేసి వాష్ చేసుకుని అలా పొడువుగా కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత అక్కడే కొంచెం గుప్పెడు కరివేపాకు కూడా వేసుకున్నాను. వేసేసుకొని ఉల్లిపాయ అనేది మంచిగా బంగారు రంగు వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. గోల్డెన్గా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ ఫ్రై అంటారు కదా, అలా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఉల్లిపాయ మంచి టేస్ట్ ఇస్తుంది మనకి చికెన్ ఫ్రైకి. అలా నిదానంగా ఫ్రై చేసుకోండి ఉల్లిపాయ అనేది. ఒకేసారి హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నా కూడా మనకి మాడిన స్మెల్, కొంచెం స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. ఈ చికెన్ ఫ్రైకి అలా వస్తే బాగుండదు. అలా అయితే మీడియం ఫ్లేమ్లో అన్నా లేకపోతే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉండండి గోల్డెన్ కలర్ వచ్చేలాగా.
కరెక్ట్గా మనకైతే 5 మినిట్స్ పడుతుందండి ఉల్లిపాయ వేగటానికి, అంతే. చూడండి, ఉల్లిపాయ అనేది మంచిగా కలర్ చేంజ్ అయిపోయింది. ఇలా ఉల్లిపాయ అనేది కరెక్ట్గా నేను చూపించినట్టు అలానే రావాలండి కలర్ అనేది. అలా వచ్చేసిన తర్వాత దాంట్లో మ్యారినేట్ చేసుకున్న చికెన్ అనేది వేసుకోవడమే. వేసేసుకొని చికెన్ వేసిన తర్వాత ఎప్పుడన్నా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలండి ఫస్ట్ ఒక 5 మినిట్స్. ఎందుకంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా ఊరిపోతుంది కదా, సో అందుకని హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకోండి. అప్పుడు ముక్క అనేది చిదిరిపోకుండా ఉంటుంది కుక్ అయిన తర్వాత కూడా. అలా అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్లో నుంచి నీరు ఊరే వరకు అయితే నేను అలా హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కలిపేసుకున్నానండి. ఇక్కడ మీకు అర్థం అవ్వాలని నేను అక్కడ స్లో మోషన్లో పెట్టాను, ఇది ఒక్కటి గమనించుకోండి. నా స్టైల్లో అయితే ఖచ్చితంగా ఈ గార్లిక్ చికెన్ ఫ్రై అనేది ట్రై చేయండి, ప్రతి ఒక్కరికైతే ఖచ్చితంగా నచ్చుతుంది. ముక్కలు ముక్కలే తినేస్తారండి చికెన్ ఫ్రై ఇలా చేసి పెడితే, అంత టేస్టీగా వచ్చింది. ఎక్కడ ముక్క అనేది గట్టిగా ఉండదు ఇలా చేసుకుంటే. హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం నీరంతా చూడండి, మొత్తం నీరు అనేది ఎవాపరేట్ అయిపోయి పైకి ఆయిల్ వచ్చేసింది. ఇక్కడే మనకి ముక్క అనేది చూడండి ఎంత సాఫ్ట్గా కనిపిస్తుందో. మీకు వీలైతే మాత్రం చికెన్ అనేది మ్యారినేషన్ అనేది ఒక ఫ్రిడ్జ్లో నైట్ అంతా కూడా పెట్టుకోవచ్చు అండి. అప్పుడు ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది చికెన్కి, అండ్ త్వరగా కూడా కుక్ అయిపోతుంది. అలా అయితే ఆయిల్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. పైకి ఆయిల్ వచ్చేసిన తర్వాత ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో నుంచి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకొని అలా ముక్క అనేది ఎర్రబడే వరకు అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో మూత అయితే అసలు పెట్టకండి. మూత పెట్టేస్తే మనకి మళ్ళీ ముక్క అనేది సాఫ్ట్గా అయిపోయి మరి గుజ్జు గుజ్జుగా వచ్చేస్తుంది. చూడండి, అలా అయితే ఆయిల్ వచ్చేసి మనకి చికెన్ అనేది 60% అయితే కుక్ అయిపోయిందండి. 60% కుక్ అయిపోయిన తర్వాత దాంట్లో ఒక గుప్పడైతే జీడిపప్పులు వేసుకోండి. జీడిపప్పులు వేసుకోవడం వల్ల చికెన్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. మనకి బయట హోటల్స్లో తింటే ఫ్లేవర్ ఉంటుంది కదండి, అలా అరోమా వస్తుంది జీడిపప్పు వేసుకోవడం వల్ల. నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అలా అయితే జీడిపప్పు వేసిన తర్వాత కూడా ఫ్రై చేసుకుంటూ ఉన్నానండి అప్పుడప్పుడు. అలా నేనైతే మ్యారినేట్ చేసేటప్పుడే కారం వేసానండి, ఇంక తర్వాత ఎక్స్ట్రా ఏం వేయలేదు. మీరు టేస్ట్ చేసి మీకు ఇంకా కారం పడుతుంది అనుకుంటే లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు
ఇప్పుడైతే చికెన్ అనేది 80% కుక్ అయిన తర్వాత దాంట్లో పచ్చిమిరపకాయలు అనేది ఒక గుప్పెడు వేసుకోండి. నేనైతే పచ్చిమిర్చి అనేది అంతే డైరెక్ట్గా వేసుకున్నానండి, మీరు కావాలనుకుంటే కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిలు కూడా మంచిగా అయితే వేపుకోవాలండి. ఆ చికెన్కి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది పచ్చిమిర్చి అనేది చికెన్కి తగిలి. అలా అయితే ఫ్రై చేసుకుంటూ ఉండండి మధ్య మధ్యలో ఆపుకుంటూ. చెప్పాను కదండి, పైన మూత అయితే అసలు పెట్టకండి. మూత పెట్టేస్తే మళ్ళీ మనకి ఫ్లేవర్ ఇంకోలాగా వస్తుంది. ఫ్రై అంటే ఇలా దగ్గర ఉండి మూత పెట్టుకుంటానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ అనేది మంచిగా అయితే గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మంచి టేస్ట్ ఇస్తుంది ముక్క అనేది, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. అలా ముక్క అనేది చూసారా అండి, నేను మరీ గట్టిగా కదిపేయకుండా అలా గంటకి పైకి ఇలా లేపుతున్నాను. అలా లేపుకోవడం వల్ల చికెన్ అనేది మనకి ఎక్కడ విరిగిపోకుండా ఉంటుంది. కొంతమంది చికెన్ గట్టి గట్టిగా ఇలా హడావుడిగా తిప్పేస్తారు కదా, అలా తిప్పేస్తే ఏంటంటే ముక్క అనేది చిదురుతుందండి. సో చిదరకుండా ముక్క అనేది అలా కలుపుకోండి. ఎందుకంటే మనం చేసే ప్రాసెస్లో చికెన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు చికెన్లో నుంచి పైకి చూడండి ఎంత మంచిగా పైకి ఆయిల్ వచ్చేస్తుందో. వేగే కొద్దీ మనం వేసిన ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. అలా వచ్చే వరకు అయితే వేపుకోవాలి. ఇప్పుడు అలా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేగిపోయింది చూడండి. పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాతే మనం నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. చూడండి, అలా మీ దగ్గర ఇనుప బాండీలు ఉంటే ఇనుప బాండీలతో చేసుకోండి ఫ్రై అనేది. చికెన్ రెసిపీ చాలా బాగుంటుంది. చూడండి, పైకి రెడ్గా వచ్చింది ముక్క అనేది. అలా ముక్క అనేది రెడ్గా వచ్చిన తర్వాతే మనం వెల్లుల్లి అనేది ఒక గుప్పెడు వెల్లుల్లి అయితే నేను తీసుకున్నానండి. మనం గార్లిక్ చికెన్ కాబట్టి గార్లిక్ అనేది ఎక్కువ వేసుకోవాలండి. నేనైతే ఒక గుప్పెడు అంటే ఒక పెద్ద పాయ అయితే మొత్తం చిన్నులపాయలు అనేది వేసుకున్నానండి. పొట్టు తీయకుండానే వేసుకున్నాను. వేసేసుకుని అలా క్రష్ చేసుకున్నాను. క్రష్ చేసుకోవడం వల్ల మంచి అరోమా వస్తుంది చికెన్కి. ఇప్పుడు దాంట్లోనే కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. మీకు కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు అండి. పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు నచ్చినట్టయితే అక్కడ. ఇప్పుడు ఈ వెల్లుల్లి అనేది మంచిగా వేగాలండి. వేగే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకి చికెన్ అనేది వేగిపోయింది. సో ఇప్పుడు మనకి ఈ వెల్లుల్లి అనేది వేపుకోవాలి. అలా వెల్లుల్లి కూడా వేగిపోయిన తర్వాత దాంట్లో 1 స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను. హాఫ్ స్పూన్ ఏమో జీరా పౌడర్ వేసుకున్నానండి. వేసేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇక్కడే మీరు కారం చూసుకోండి. మీకు కారం కావాలనుకుంటే ఇక్కడ కారంతో అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, చికెన్ ఫ్రై అనేది ఎంత మంచి కలర్ వచ్చేసిందో. మనకి బయట హోటల్స్లో అండ్ బండి మీద అమ్ముతారు కదండి చికెన్ ఫ్రైస్ అనేవి, సేమ్ అంతే ఉంది చూడండి. ముక్క అనేది మంచి కలర్లో, నేను ఎక్కడ కలర్ అనేది యూజ్ చేయలేదండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి ఫ్రై చేసుకోవడం వల్ల, ఇనప బాండిలో చేసుకోవడం వల్ల ఇలా మంచి కలర్ వస్తుంది. సో ఇంకా లాస్ట్లో ఒక 2 స్పూన్స్ నేను అక్కడ చికెన్ మసాలా యూజ్ చేశానండి. చికెన్ మసాలా నచ్చని వాళ్ళు గరం మసాలా కూడా యూజ్ చేయొచ్చు.
కొంచెం కరేపాకు వేసేసుకొని
ఒక్కసారి మిక్స్ చేసేసుకొని, అంటే మనకి ఇప్పుడు వేసిన మసాలా అనేది మాడిపోకూడదండి. సో ఒక్కసారి ఒక్క మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసే ముందు కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకోవడమే అండి. అంతే అండి, tasty tasty garlic chicken fry అయితే రెడీ అయిపోయింది. చూడటానికి చాలా యమ్మీగా కనిపిస్తుంది కదండి. చికెన్ నచ్చే వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ రెసిపీ నచ్చుతుంది. ఈ వీకెండ్ అయితే ఖచ్చితంగా ఈ garlic chicken fry recipe try చేసి మీకు ఎలా కుదిరిందో అయితే మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్ బాక్స్ ద్వారా ఇవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.